వైసీపీకి ఇప్పుడు పదహారవ తేదీ చాలా కీలకం. వైసీపీలో నాయకులు, అభ్యర్థులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ సానుభూతి పరులు అందరూ పదహారవ తేదీ కోసం వెయిట్ చేస్తున్నారు. కారణం ఏంటి అంటే లిస్టు, ఫైనల్ లిస్టు విడుదల కాబోతుంది. ఫైనల్గా అభ్యర్థుల జాబితా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించబోతున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో, అసెంబ్లీ నియోజకవర్గాల్లో, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాల్లో ఎవరెవరు బరిలోకి దిగబోతున్నారు అనేది ఫుల్ పిక్చర్ ఒక రకంగా ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ప్రకటించిన ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, సమన్వయకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అభ్యర్థులు కారు అనేది అసలైన అభ్యర్థులు అంటే అందరూ కాదని కాదు, కొంతమంది ఫైనల్ అవుతారు. అందులో ఎంతమంది ఫైనలిస్ట్లో ఉంటారు, ఎంతమంది పక్కకి వెళ్తారు అనేది ఇక్కడ చాలా కీలకం. అయితే దీన్ని బట్టే సమీకరణాలు చాలా మారుతాయి. ఎందుకంటే ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తున్నారు. సోషల్ ఇంజనీరింగ్ లాస్ట్ టైం చేయలేదని కాదు, చేశారు. కానీ ఈసారి జనరల్ సీట్లలో కూడా బీసీలకు చాలా చోట్ల అవకాశాలు ఇచ్చారు. బీసీ అభ్యర్థులను బరిలోకి దించారు. ఈ నేపథ్యంలో కొన్ని సామాజిక వర్గాలు ఈసారి ఎన్నికలకి దూరం కాబోతున్నాయా, అలాగే కొన్ని సామాజిక వర్గాలు సంఖ్య తగ్గబోతుందా, సీట్ల సంఖ్య. ఫర్ ఎగ్జాంపుల్ రెడ్డి సామాజిక వర్గం కానివ్వండి, కమ్మ సామాజిక వర్గం కానివ్వండి, బ్రాహ్మణ సామాజిక వర్గం కానివ్వండి, అలాగే క్షత్రియ సామాజిక వర్గం, వైశ్య సామాజిక వర్గం, వీళ్ళందరికీ కూడా గతంతో పోలిస్తే సీట్ల సంఖ్య తగ్గే అవకాశం ఉంది. ఇది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఇటువంటి నేపథ్యంలో అది మంచికా చెడుకా, అది వ్యతిరేకత వ్యక్తమయ్యే అంశమా, కలిసి వచ్చే అంశమా, ఇవన్నీ తేలాలి అంటే అభ్యర్థులు కూడా ఫైనల్ కావాలి రేపు పదహారవ తేదీనే. అందుకే ఇప్పుడు అందరూ చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ఫైనల్ లిస్ట్ ఎలా ఉండబోతుందని. అందుకే పదహారవ తేదీ అనేది ఇప్పుడు వైసీపీకి చాలా కీలకం.